ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం ధర్మగిరి తిరుమల తిరుపతి దేవస్థానముల వారిచే ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్నటువంటి వైదిక సంస్థ. ఈరోజు అత్యంత సుదినం. అయోధ్యలో రామమందిర నిర్మాణం, అలాగే బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ అనేటటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని యావత్ భారతము కూడా రాముని యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని సంకీర్తన చేస్తూ ఉన్నారు. అలాంటి గొప్పదైనటువంటి కార్యక్రమంలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానములచే నిర్వహించబడుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠంలో ఉదయం 9 గంటల నుండి చక్కగా శ్రీ రామాయణ parayana కార్యక్రమము, అంటే సమగ్రమైనటువంటి వాల్మీకి ramayanam యొక్క parayana, అలాగే శ్రీరామ సీత లక్ష్మణ హనుమత్ మంత్రానుష్ఠానములు, ఆయా వేద విభాగముల్లో ఉన్నటువంటి మూల parayana, ఇటువంటి వైదిక కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వహించుకుంటూ ఉన్నాము. ఇవన్నీ కూడా లోకక్షేమాన్ని కాంక్షిస్తూ శ్రీరామచంద్రుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని చెప్పి నేడు శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం ధర్మగిరిలో ఈ కార్యక్రమాల నిర్వహణ జరుగుతూ ఉన్నది. 12 గంటలు, ఆ తర్వాత 1 గంటకు రామపట్టాభిషేక సర్గ కూడా చక్కగా parayana చేసుకొని ఆస్థానంతో ఈ కార్యక్రమం సుసంపన్నం చేసుకుంటూ ఉన్నాము. ధర్మగిరి వేద విజ్ఞాన పీఠం ప్రధానాచార్యులు, అలాగే అధ్యాపక బృందము, విద్యార్థులు అందరూ కలిసి సమిష్టిగా చక్కగా నిర్వహించుకుంటున్నటువంటి ఈ వైదిక కార్యక్రమం శ్రీనివాసుడి యొక్క దివ్యానుగ్రహం చేత సకల ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలని కాంక్షిస్తూ సుసంపన్నం చేసుకుంటూ ఉన్నాం.